మన వికలాంగుల పెన్షన్ 4000 నుంచి 6000కు పెంచుతామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఆ విషయంలో వైఫల్యం చెందింది. ఎన్నికల హామీలో ఇక్కడ స్పష్టంగా ఉన్నది. 2023 ఎన్నికల హామీలో ఇలా స్పష్టంగా ఉన్నది, వికలాంగుల పెన్షన్లను 6000కు పెంచుతాము అని. అదే సమయంలో ఆసరా పెన్షన్లందరికీ 6 గ్యారంటీల్లో భాగంగానే చేయూత పెన్షన్గా మార్చి 4000 ఇస్తామని చెప్పి 2023 మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇక్కడ మీ అన్నగా మీ బిడ్డగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇది ఎన్నికల మేనిఫెస్టో పెట్టడమే కాకుండా అప్పటి పిసిసి అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇక్కడ పెన్షన్ పొందే వికలాంగులు ఉంటే మీరు ఈ నెల 4000 తీసుకుంటున్నారు కదా, ఈ నెల మీరు ఓట్లేయండి, వచ్చే నెలలో మీకు 6000 ఇస్తామని చెప్పడం జరిగింది. మీద ఎవరైతే ఆధారపడి మీరు బతుకుతున్నారో మీరు ఈ నెల 2000 తీసుకుంటున్నారు కదా, మీరు ఈ నెల ఓట్లేయండి, మీకు అధికారం వచ్చిన మొదటి నెల డిసెంబర్లోనే మీకు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నెల ఓట్లేయండి, వచ్చే నెలలో మీకు పెన్షన్ పెంచుతామని చెప్పి ఇటు వికలాంగులకు చేయూత పెన్షన్దారులు అనబడుతున్న అందరికీ ఈ హామీ ఇచ్చి ఓట్లు అడిగాడు. సరే, నమ్మిన మన ప్రజలు కూడా కాంగ్రెస్కు ఓట్లేశారు, అధికారం తీసుకొచ్చేశారు. ఇప్పుడు ఒక నెలలోనే పెంచుతామన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ 19 నెలలు గడిచిపోయినాయి. నవంబర్లో ఎన్నికలు జరిగితే డిసెంబర్లో అధికారంలోకి వచ్చిండు. ఇంకొక 4 నెలలు అవుతే మళ్ళీ డిసెంబర్ రాబోతుంది. 2 సంవత్సరాలు కాబోతున్నది. ఇప్పుడు 19 నెలలు దాటింది. రేపు ఆగస్టు మన మీటింగ్ నాటికి 20 నెలలు. ఈ 20 నెలల కాలంలో మనం నష్టపోయింది ఎంత ఒక్కొక్కరిమి? ఈ 20 నెలల కాలంలో మనం నష్టపోయింది ఎంత ఒక్కొక్కరిమి? ఒక్కొక్క వికలాంగురాలు లేదా వికలాంగుడు లేదా వృద్ధులు వితంతులు ఒక్కొక్కరు ఎవరైనా సరే పెన్షన్ పొందేటోళ్ళు ఇప్పటికీ 38,000 నష్టపోయారు. వచ్చే ఆగస్టు వచ్చే నెలకు 40,000 నష్టపోతున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు 4,000 పెన్షన్ వికలాంగులకు వస్తున్నాయి, హామీ ఇచ్చింది 6,000, అంటే మనకు రావాల్సింది ప్రతి నెల 2,000 రావాలి అదనంగా. ఇప్పుడు నెలకు 2,000 మనం నష్టపోయినాం కదా, మరి 19 నెలలుగా మనం నష్టపోతున్నాం కదా. రేపు ఆగస్టు వస్తే 20 నెలలు కదా, అంటే 20 నెలలు నెలకు 2,000 చొప్పున ఎంత నష్టపోయినామంటే ఒక్కొక్కరు 40,000 రూపాయలు నష్టపోయినామనేసి కూడా మీరు మర్చిపోద్దు. 40,000 రూపాయలు నాకు కోల్పోయినాం మనం, అట్లనే నష్టపోయారు. ఇప్పుడు వృద్ధులు వితంతులకు 2,000 పెన్షన్ వస్తుంది, మరి ఇస్తానన్నది ఎంత? 4,000. అంటే ఎంత ఇవ్వాలి? అదనంగా 2,000 ఇవ్వాలి. అట్లా 20 నెలలు ఇవ్వలేదు అని అనుకో, నెలకు 2,000 అంటే 20 నెలలు 40,000 కదా. మొత్తం ఎంత ఖర్చు వచ్చింది 20 నెలలు అంటే? 20 నెలలు అంటే ప్రతి నెల 1,000 కోట్ల రూపాయలు. ప్రతి నెల 1,000 కోట్ల రూపాయలు మనం నష్టపోతే 20 నెలలుగా ఒక్కొక్కరు 40,000 నష్టపోయినరు. కానీ 20 నెలలుగా మొత్తం పెన్షన్ పొందేటోళ్ళు 20,000 కోట్ల రూపాయలు నష్టపోయినారు అనేసి కూడా మీరు మర్చిపోద్దని సైరాం 20,000 కోట్లు నష్టపోయారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే అధికార పక్షం 20 నెలలుగా మోసం చేస్తుంటే, అధికార పక్షం 20 నెలలుగా మోసం చేస్తుంటే ప్రతిపక్షంలో ఉన్న ఎవ్వరు కూడా ఈ విషయాన్ని గట్టిగా ప్రస్తావించలేకుండా పోయారు. ఇది బాధాకరమైన విషయం. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా 19 నెలలుగా వీళ్ళకి పెన్షన్ ఇప్పించే ఒక కార్యాచరణ రూపొందించలేకపోయినరు. పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి గట్టిగా అసెంబ్లీలో మాట్లాడలేకుండా పోయినరు. ఒక్క కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తే శాసనసభలో కాంగ్రెసే లేదు, అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీలో ఏ ఒక్క పార్టీ బలంగా వీళ్ళ గురించి మాట్లాడింది లేదు. 35,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉంటే 20,000 కోట్లు ఇప్పటికే మేము ఇచ్చామని చెప్పి గవర్నమెంట్ అంటది. అసలు మీరు మొత్తం ఎందుకు ఇవ్వలేదని ప్రతిపక్షం అంటది. కానీ 19 నెలలుగా ఎగ్గొడుతున్న వికలాంగుల పెన్షన్ మీద మాత్రం ఒక్కరు మాట్లాడరు. తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేద్దాం. ఆగస్టు 10 రేవంత్ రెడ్డి చేద్దాం. ఏ రేవంత్ రెడ్డి, నువ్వు పెన్షన్ పెంచే విషయంలో ఇంకా ఆలస్యం చేస్తే నువ్వు రాజీనామా చేయి, చేత కాకపోతే పెన్షన్ పెంచకపోతే నువ్వు ఇస్తావా వెంటనే ఆగస్టు ఇవ్వు, లేకపోతే ఆగస్టులో రాజీనామా చెయ్యి. నువ్వు నీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరో ఖచ్చితంగా పెన్షన్ పెంచడానికి దారితీస్తుందని చెప్పి గట్టిగా హెచ్చరిక చేద్దాం. రేపు ఒకటే, ఆయన పెంచడమా, ఆయన గద్దె దిగిపోవడమా, ఆయన పెంచి ఇవ్వడమా, గద్దె దిగిపోవడమా, ఏదో ఒకటి తెలుసుకుందాం అంతే. ఆయన పెంచడన్నా పెంచాలి, లేదా చేత కాకపోతే రాజీనామా చేసి రావాలి. ఆ పోరాటం చేయడానికే మీ బిడ్డగా నా వంతు మీ కండకు నిలబడడం కోసం మీ దగ్గరకు.